నెల్లూరు జిల్లా కావలిలో ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు తటవర్తి రమేష్ ఆధ్వర్యంలో డీఎస్పీ కార్యాలయంలో కానిస్టేబుళ్లకు, హోంగార్డులకు డీఎస్పీ చేతుల మీదుగా కాకి యూనిఫామ్లు, అద్దాలు, టోపీలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా డీఎస్పీ శ్రీధర్ మాట్లాడుతూ నిరంతరం ప్రజాసేవలో విధులు నిర్వహిస్తున్న పోలీసు సేవలు గుర్తించి ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు రమేష్ అద్దాలు, టోపీలు, యూనిఫామ్లు అందించడం సంతోషంగా ఉందని వారికి పోలీస్ డిపార్ట్మెంట్ తరపున ఆర్యవైశ్య సంఘానికి ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు.
మన ఆర్యవైశ్య సంఘం తరఫున ఈరోజు మన కావల్లో ఉదయగిరి సెంటర్లో ఆర్నిసులు ట్రాఫిక్ చేసి కష్టపడుతున్న మా పోలీసు వారికి వాళ్ళ యొక్క పనిని గుర్తించి వాళ్ళకి ఏదో ఒక సేవ చేయాలా, వాళ్ళకి ఏదో ఒక సహాయం చేయాలనే ఉద్దేశంతో మన తటవర్తి రమేష్ వీళ్ళ సంఘం తరఫున మన ఆర్యవైశ్య ప్రముఖులందరూ కూడా వచ్చి ఈరోజు ఈ హోమ్ గార్డ్స్కి, ట్రాఫిక్లో పనిచేసే వాళ్ళకి యూనిఫామ్ క్లాత్, పోలరాయిడ్ లెన్సెస్, తర్వాత ఒక హ్యాట్ ఇవ్వడం జరిగింది, గ్లౌజెస్ కూడా ఇవ్వడం జరిగింది. ఇది మంచి శుభసూచకం. బాగా కష్టపడే వాళ్ళని ప్రోత్సహించే విధంగా ఈ రకంగా చేస్తున్నారు. దీనివల్ల మా ట్రాఫిక్ స్టాఫ్కి ఇంకా కూడా గట్టిగా పనిచేసి కావల్లో ట్రాఫిక్లో ఎలాంటి ఇబ్బందులు రాకుండా, ప్రజలకు ఎలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా సేవ చేయాలని, సేవ చేస్తామని తెలియజేసుకుంటూ ముగిస్తూ ఉన్నాము.
అందరికీ నమస్కారం. జై వాసవి, జై జై వాసవి. ఈరోజు మాకు చాలా ఆనందంగా ఉంది. ఈరోజు డిఎస్పీ గారి ఆఫీస్లో డిఎస్పీ గారి ఆధ్వర్యంలో కావలిలో ఉన్న హోమ్ గార్డ్స్ కానివ్వండి, కొంతమంది కానిస్టేబుల్స్ కానివ్వండి, నిరంతరం ఎండనక వాననక నిరంతరం భార్య బిడ్డలను కూడా పక్కన పెట్టి కష్టపడుతున్నటువంటి వారికి మేము ఆర్యవైశ్య సంఘం తరఫున యూనిఫామ్ కానివ్వండి, గ్లౌజెస్, అదేవిధంగా పోలరైజ్డ్ గ్లాసెస్, అదేవిధంగా హ్యాట్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఇంతవరకు మేము ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో చేసిన సేవలన్నింటిలో కూడా ఇది పెద్ద గొప్ప సేవ. డిఎస్పీ గారి మేము డిఎస్పీ గారిని కలవడం జరిగింది. ఒకసారి ఈ మాట అడిగినప్పుడు తప్పకుండా చెయ్యండి, మా వాళ్ళని ఎంకరేజ్ చేయండి అని చెప్పడం కూడా సార్ చెప్పడం జరిగింది. అదేవిధంగా వన్ టౌన్ సిఐ గారు కానివ్వండి, టూ టౌన్ సిఐ గారు కానివ్వండి, వన్ టౌన్ ఎస్ఐ సుమన్ కానివ్వండి, వీళ్ళందరూ కూడా ప్రోత్సహించారు. మేము ఇంకా డిపార్ట్మెంట్ కూడా మా కమ్యూనిటీ తరఫున ఇంకా కూడా ఈ విధంగా రేపు వర్షాకాలం స్వెటర్ ఇది రెయిన్ కోట్స్ కూడా అడిగారు.
ఇంకా కూడా
ఆ రెయిన్ కోట్స్ కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. బ్రాండెడ్ రెయిన్ కోట్స్ కూడా ఇస్తామని చెప్పాం. అదేవిధంగా డిపార్ట్మెంట్ ఉన్న మనకు అన్ని డిపార్ట్మెంట్స్ లో కల్లా చాలా గొప్ప డిపార్ట్మెంట్ పోలీస్ డిపార్ట్మెంట్. ఈ డిపార్ట్మెంట్ కి ఎవరు మాలాంటి వారు కాదండి, ఎన్ని స్వచ్ఛంద సంస్థలు చేసినా కూడా వాళ్ళకి చేసే సేవ చాలా తక్కువైన సేవ. నిజంగా చాలా మేము ఒక అదృష్టంగా భావిస్తా ఉన్నాం ఈ రోజు ఈ ప్రోగ్రామ్ చేసుకోవడం డిఎస్పీ గారి ఆధ్వర్యంలో. చాలా సంతోషం.
అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. Proprietor me Ashok, Ashok the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.